భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మున్సిపాలిటీలో చాలీ చాలని జీతాలతో గత 25 సంవత్సరాలుగా ఔట్ సోర్సింగ్ కార్మికులుగా పనిచేస్తున్న కార్మికుల వేతనాలను పెంచేలా ఉన్నతాధికారులకు సిఫార్సు చేయాలని డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. ఈ మేరకు శుక్రవారం మున్సిపాలిటీ కార్యాలయంలో కమిషనర్ ఏ స్వామికి కొత్వాలతో పాటు కార్మికులు, కాంగ్రెస్ నాయకులు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎర్రంశెట్టి ముత్తయ్య, అవుట్ సోర్సింగ్ కార్మికులు B Naresh, SK Akbar, SK Jani తదితరులు పాల్గొన్నారు.
మనం మన దగ్గర చేస్తున్నారు.
మీరు చేస్తున్నారు కదా నడవని మనం కూడా కార్మికులు మనం కూడా కష్టపడాలి
ఏదో విధంగా కానీ
సర్టిఫికేట్లు అయితే పెట్టుకోండి సార్, ఏదైనా అవకాశం
కదా.
అవకాశం ఉంటే పెట్టడానికి ఏముంది చూడండి, అవకాశం ఉంటే చేయండి.
వస్తుంది.
ఏ చేద్దాం అబ్బా. ఇప్పుడు
చెప్పండి, ఇంకేంటి ఇంకేమన్నా మాట్లాడేది ఉందా? ఒకవేళ స్టేట్ వైడ్గా ఈ ప్రొసీజర్ ఉంటే మటుకు బరాబర్ చేపిస్తా అంటాడు కమిషనర్ గారు.
స్టేట్ వైడ్ ఉంటే ఒక చేపిస్తాం దాన్ని.
ఈ స్కిల్డ్ అలాంటివి ఏమైనా ఉంటే, సర్టిఫికేట్లు ఉంటే ఉన్నోళ్ళు ఇవ్వండి, వాటి కూడా పరిగణలోకి తీసుకుంటాడు.
ఇప్పుడు ఏం చేస్తా ఐటీఐ చేస్తుందా దీనికి? ఇప్పుడు చేస్తుందా?
తెచ్చుకుంటారు సార్ ఇక కొందరు అట్లా. ఏదైనా వాళ్ళ క్వాలిఫికేషన్ అడిగినప్పుడు నా అవకాశం వస్తుంది, కొంతమందికి రాదు కదా.
ఇక వేరే వేరే చేయడానికి ఏం లేదు. ఇక మీరు పార్ట్ టైం కింద చేయండి, వేరే బిజినెస్లో ఏమైనా చేస్తారు.
వేరే ఏం చేస్తారు? దీని మీదనే ఉంటారు పాపం వాళ్ళు. వేరే పని చేయడానికి ఏం అవకాశం అవకాశం కూడా లేదు.
అయిపోయాయి వాళ్ళ వయసు కూడా అయిపోయింది.